హాయ్ అండి, nenu mee syamalaని. ఈరోజు ఒంటికి ఎంతో ఆరోగ్యకరమైన వామాకు రోటీ పచ్చడి అయితే ఈరోజు చేసి చూపిస్తాను చూడండి. దీంట్లో చాలా రకాల ఆరోగ్య ఫలితాలు అయితే చాలా ఉన్నాయి. దీనికోసం అయితే మీకు ఈరోజు చెప్తూ పచ్చడి చేస్తాను చూడండి. ఈ వామాకుతో ఎన్నో రకాలుగా మన వంటకాలు చేసుకోవచ్చు. వామ్చారు చాలా మంచిదండి, వామ్చారు. ఇంకా ఇది బజ్జీల కింద అయితే వామ్ వామాకుతో బజ్జీలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంకా పకోడీలో కూడా మనం ఉల్లిపాయలు కట్ చేసేసినప్పుడు ఇవి కూడా వేసుకుని చేస్తే చాలా బాగుంటాయి. ఇంకా దీంతో వామాకుతో రసం చేసుకొని తాగుతారు. ఇది ఆరోగ్యం చాలా మంచిది, ఇమ్యూనిటీ అయితే చాలా బాగా పెరుగుతుంది అని చెప్తారు. ఇప్పుడు ఇది ముందుగా అయితే ఇది మన ఆకులాగా తీసుకొచ్చాం కదా, దీంట్లోన మట్టి ఏమి లేకుండా ఒక పదిహేను నిమిషాలు వాటర్లు వేసి వదిలేస్తానండి. ఇలా ఒక పది నిమిషాలు ఒక పదిహేను నిమిషాలు ఇలా వదిలితే దీంట్లో ఉన్న మట్టి అంతా కింద చేరిపోతుంది. దీన్ని అయితే ఇప్పుడు ఏ విధంగా దీని ప్రాసెస్ అనేది మీకు చెప్తాను. ముందుగా ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకుంటాను. పచ్చడికి కావాల్సిన కొద్దిగా నీ ఒక రెండు స్పూన్లు ఆయిల్ తీసుకున్నానండి. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థం ఒక స్పూను, ఒక అర స్పూను ధనియాలు, ఒక ఐదు వెల్లుల్లి రెమ్మలు, ఎండుమిరపకాయలు ఒక ఆరో ఏడో తీసుకున్నాను.
పచ్చిశనగపప్పు
మీకు ఎంత కారం కావాలంటే ఆ కారం సరిపడా ఎండుమిరపకాయలు అయితే తీసుకోవచ్చు. ఇది ఇలా రెడ్గా వేగిన తర్వాత ఇది ఒక బౌల్లో తీసుకొని చల్లార్చి పెట్టుకోవాలి.
ఇప్పుడు
ఒక అర స్పూను జీలకర్ర, పెద్ద స్పూన్తో నువ్వులు, నువ్వులు కూడా ఆయిల్లో ఫ్రై అయిపోయింది. ఇవి కూడా పక్కకు తీసుకుంటాం. ఇప్పుడు ఈ వామాకుని ఆయిల్లో ఫ్రై చేద్దాం. ఈ వామాకులో ఎక్కువ వాటర్ ఉంటుంది కనుక వేగంగా మగ్గిపోతుంది, ఇది వేగంగా మగ్గిపోతుంది. ఈ వామాకు మగ్గే టైంలో మీకు దీనికోసం ఉపయోగాలు అయితే నేను చెప్తానండి. ఈ వామాకు అనేది ఈ వామాకు తీసుకోవడం వలన మనకి ఒంట్లోనే జీర్ణశక్తి అయితే పెరుగుతుంది, ఆకలిని పుట్టిస్తుంది, ఇంకా ఒంట్లోనున్న చెడు కొలెస్ట్రాల్ అయితే తగ్గిస్తుంది. ఇప్పటి వరకు మనం చాలా వంటలు చేసి కిడ్నీలో స్టోన్స్ కరుగుతాయని చెప్పాను. ఇది మాత్రం ఇది కిడ్నీలో స్టోన్స్ ఏర్పడకుండా అయితే ఇది కాపాడుతుంది. ఇప్పుడు ఈ ఆకు బాగా మగ్గిపోయింది చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఈ చల్లారిన దినుసులన్నీ మనం ఈ రోట్లో వేసుకొని రోటీ పచ్చడి చేసుకుందాం.
నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే ఇందులో వేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు దీంట్లోనే తగినంత ఉప్పు కూడా వేసుకుంటున్నాను, తగినంత ఉప్పు. ఇప్పుడు నూనెలో మగ్గిన ఈ ఆకు కూడా ఇందులోనే వేసుకుంటాం. ఈ ఆకు ఎంత మంచిదో అంటే ఈ ఆయుర్వేదంలో అయితే ఈ ఆకు అయితే నెంబర్ వన్గా చెప్తారండి ఈ మొక్కని ఆయుర్వేదంలోనైతే. ఇది ఆకుని మనం ఎక్కడైనా ఒంటి మీద కాలిన గాయాలైనప్పుడు ఈ ఆకు రసం తీసి రాస్తారని చెప్తారండి. అలాగే ఎక్కడైనా పడిపోయినప్పుడు దెబ్బలు తగిలినప్పుడు కూడా ఈ ఆకు రసం తీసి కడతారండి. అది కూడా నేను ఎక్కడో చదివిందే చెప్తున్నానండి ఇది. కానీ ఇది అంత మంచిదని మనం ఈ ఆయుర్వేదంలో అయితే మనకి దీనికోసం అయితే చెప్పారు. పచ్చడి బాగా నలిగింది. దీంట్లో ఒక్క ఉల్లిపాయ అండి ఇలా కట్ చేసి కొంచెం కచ్చపచ్చగా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎక్కువ కాదండి, ఒక కచ్చపచ్చగానే మనం ఇలాగ ఉల్లిపాయ వేసుకోవాలి. ఈ పచ్చడి నిజంగా నేను చెప్పాను కాక ఈ పచ్చడి మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ అయితే చూడండి, మీ అందరికీ తప్పక ఇది నచ్చుతుందండి. ఇది బీపీ షుగర్లు తగ్గించడంలో కూడా ప్రధాన పాత్ర అయితే పోషిస్తుందని చెప్తారండి. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఆకు వేయించిన ఇదే కళాయిలోనైతే నేను తాలింపు పెట్టేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ వేసానండి, ఎక్కువ ఆయిల్ వేయలేదు. ఆల్రెడీ ఇది ఆయిల్లో వేయించింది కనుక కొద్దిగా ఆయిల్ వేసాను. ఇప్పుడు కొద్దిగా మినపప్పు ఆవాలు వేసుకొని తాలింపు పెట్టుకుంటున్నాను అండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాను. దీంట్లోనే కొద్దిగా ఇంగువ. తాలింపు వేగిపోయిందండి. ఈ వేయించిన తాలింపు గింజలు అయితే దీని మీద వేసుకుంటున్నానండి. చూసారు కదండి ఈ వామాకు పచ్చడి, మీకు కూడా నచ్చింది అనుకుంటాను. ఈ సీజన్ మారేటప్పుడు ఇలాంటి పచ్చళ్ళు పిల్లలకి పెద్దవాళ్ళు తింటే చాలా మంచిదండి. ఇది చాలా ఆరోగ్యకరం కూడా. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you very much. నేను మీ syamala.